अड़ादा अड़ा अड़ा मड़ा सीएम डाउन डाउन सीएम डाउन डाउन फुल मार्क गो बैक गो बैक चलो चलो ये चतुकुले टाइम लॉस दिस गेट वे सर बाबा जय झूलेलाल a

ಸರಿ ಉದ್ಯೋಗಿ ರಾಜ್ಯ ಸರಿ ಉದ್ಯೋಗ ಅಡುಗೊಂದು ಸರಿ ಉದ್ಯೋಗ

పిల్లలకి పరీక్షలు వస్తున్న సమయంలో ఈ రోజు నుంచి ఇంటర్మీడియట్ ఫైనల్ ఎగ్జామ్స్ తొందరలో పది పరీక్షలు డిగ్రీ పరీక్షలు సెమిస్టర్ పరీక్షలు ఉంటే ఇప్పుడు ఆటల పోటీలు పెడుతూ తన రాజకీయ లబ్ధి పొందాలని చూస్తూ ఉన్నాడు గతంలో ఊరూరు ఆ లాంటి తిరిగి ఉద్యోగాలు ఇస్తానని జాబ్ క్యాలెండర్ మెగా డిఎస్ఎల్ పేరుతో పెద్ద ఎత్తున యో యోజన ఓట్లను ఆకట్టుకున్న ముఖ్యమంత్రి గారు ఈరోజు ఆడుదామాంధ్ర అనే ఒక మరో మోసపూరిత కార్యక్రమంతో ఈరోజు యువత ఓట్లు తొలగొట్టాలని చెప్పి ఈ నెల ఎన్నికల ప్రచారం లాగా ఈ వాడుకోవడానికి ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వ ధనాన్ని ఉపయోగిస్తూ ముందుకెళ్తూ ఈరోజు గుంటూరు నగరానికి వస్తున్న సందర్భంగా ఈ పర్యటన వ్యతిరేకిస్తూ అడుగుదాం ఆంధ్ర ఇది ఉద్యోగాల వేట నిరుద్యోగుల మాట పేరుతో ఈరోజు తెలుగు యువత అలాగే సహచర యువజన కాంగ్రెస్ అలాగే నిరుద్యోగ సంఘాలతో కలిసి ఈరోజు ముఖ్యమంత్రి గారికి కలిసి వినతి పత్రం ఇచ్చి అయ్యా మాకు కావాల్సింది ఉద్యోగాలే కానీ ఆటలు కాదు ఈరోజు క్రీడా మైదానాలు సరి లేకుండా క్రీడా మైదానాలను బాగు చేయకుండా మీరు ఈరోజు ఆడుదాం ఆంధ్ర అంటూ ముందుకెళ్తే ఇది చూడటానికి చాలా జుగుత్సహకరంగా ఉందని తెలియజేస్తూ ఒక వినతి పత్రం ఇద్దామని కూడా మేము ముఖ్యమంత్రి గారి పర్యటన స్థలానికి బయలుదేరితే మార్గం మధ్యలో చుట్టుకుంటలో పోలీసులు వేసి మమ్మల్ని ఈ యోజన విద్యార్థి నాయకులందరినీ ఈడ్చుకెళ్తూ అరెస్టులు చేసి ఈరోజు అక్రమంగా పోలీస్ స్టేషన్ తరలించిన పరిస్థితిని వ్యతిరేకిస్తూ ఉన్నాం దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం ఎందుకంటే ఈరోజు నిరుద్యోగుల పక్షాన ఈ నిరుద్యోగుల మాటగా మేము అడుగుదాం ఆంధ్ర అంటూ జాబ్ క్యాలెండర్ మెగా మెగాడిఎస్ ఎక్కడ అని ఆడుదాం సరే ఉద్యోగాలు ఎక్కడ పేరుతో అలాగే ఆడుదాం సరే ఆట స్థలాలు ఎక్కడ పేరుతో వరుసగా కార్యక్రమాలు చేసాం మళ్ళీ ఇప్పుడు తెలుగు యువత ప్రధానంగా ఈ కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తూ గుంటూరు జిల్లా వ్యాప్తంగా ఈరోజు ముఖ్యమంత్రి గారు చేసిన ప్రజా వ్యతిరేక విధానాలని పూర్తిస్థాయిలో మేము వ్యతిరేకిస్తా ఉన్నాం దీన్ని తీవ్రంగా ఖండించాలని కూడా యావత్ పౌర సమాజం కూడా మేము తెలియజేస్తాము అట్లాగే ఈరోజు ప్రధానంగా చూసుకుంటే యువతకు జాబ్ క్యాలెండర్ లేదు ఖాళీ పోస్టులు భర్తీ లేదు మీరు చేసిన నోటిఫికేషన్ జాప్యం వల్ల యాభై వేల మంది నిరుద్యోగులు వయోపరిమితి కోల్పోయారు కానీ ఈరోజు చూసుకుంటా ఉంటే ఈరోజు ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో యువత విద్యార్థులు నిరుద్యోగులందరూ మాకు ఉద్యోగాలు కావాలి కానీ ఆటలు కాదని కోరుకుంటున్నా ఈరోజు ముఖ్యమంత్రి గారు ఆటలు ఆడి ఆటలే ఆడించాలని చెప్పి ఈ విధంగా ముందుకెళ్తా ఉన్నారు అట్లాగే చూసుకుంటూ ఉంటే ప్రధానంగా మీరు ఏదైతే ఈ పన్నెండు కోట్ల రూపాయల ప్రజాధారణంతో కావచ్చు పబ్లిసిటీ అమౌంట్తో కావచ్చు గ్రంథాలయాలు బాగు చేయొచ్చు యాభై వేల మంది నిరుద్యోగులకు మీరు నిరుద్యోగ భృతి ఇవ్వచ్చు ఈ రోజు గ్రూప్ వన్ గ్రూప్ టు వయో పరిమితి కోల్పోయారంటే అది కేవలం మీరు చేసిన తప్పిదం వల్ల కానీ వీటన్నిటిని పక్కదో పట్టేసి మేము ఇట్లా ఇవి ప్రచార యావలో భాగంగా ప్రచారాలు చేసుకుంటాం అని టీషర్ట్లు బ్యాట్లు గాడ్లు మేము కూడా ముఖ్యమంత్రి గారు ఫోటోస్కుంటా ఉన్నారు దీన్ని తీవ్రంగా ఖండిస్తూనే ఈరోజు మేము ముఖ్యమంత్రి గారి కార్యక్రమానికి వెళ్దామని చెప్పి ప్రయత్నిస్తే పోలీసులు అడ్డుకోవటం కూడా ఏమైంది చర్యగా మేము భావిస్తున్నాం రానున్న రోజుల్లో వెంటనే జనవరి ఫస్ట్ మరో జనవరి ఫస్ట్ వస్తుంది ఈసారి అన్న జాబులు ఉన్న జాబు క్యాలంటే విడుదల చేసి యుద్ధ ప్రాతిపదికన పోస్టులన్నీ ఇవ్వాలా లేని పక్షంలో మీరు ప్రజాక్షేత్రంలో భంగపాటు తప్పని కూడా ఈ సందర్భంగా తెలుగు యువతగా నేను ముఖ్యమంత్రి గారికి చేస్తా ఉన్నాను